నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మరొక వెహికల్ అయితే తీసుకొచ్చాను. క్రిస్టా వెహికల్, చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్ అండి. ఎయిట్ సీటర్ కావాలని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. ఈ వెహికల్ అయితే తక్కువ తిరిగింది, plus eight seater vehicle. Right, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది టయోటా ఇన్నోవా క్రిస్టా వెహికల్ అండి, two point four V version. బండి సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్టయితే ఎయిట్ సీటర్ వెహికల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదండి. ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు బండి అండి. Two thousand sixteen model, two point four V version, first owner vehicle. ఇంకా రీడింగ్ పరంగా చూసుకున్నట్లయితే ఈ బండి కేవలం నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్ గా ఉంది. స్టెప్నీ టైర్ అయితే almost ninety to hundred percent అయితే ఉంది. నాలుగు టైర్లు చూసుకున్నట్టయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ అండి, two thousand sixteen V version అండి, two point four V version. Front glass కూడా రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చు. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే నాలుగు టైర్లు కూడా రన్నింగ్ టైర్లు ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. సీటింగ్ కెపాసిటీ అయితే ఎయిట్ సీటర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. రీడింగ్ చూపిస్తాను ఒకసారి. నలభై ఎనిమిది వేల రెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు. ఇది జెన్యున్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికి త్రీ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తే driver side, co driver side, steering కింద అయితే ఒకటి ఉంటుంది. Automatic climate control A C system అయితే ఉంటుంది. గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్ అండి.
Kilo kilo Tej.
సరే అయితే కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. ఇంటీరియర్లో కూడా మీరు ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదండి, పర్ఫెక్ట్గా ఉంది. Two point four V version.
చూసుకోవచ్చండి. ఎక్కడ కూడా రస్టింగ్ కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు, మొత్తం క్లియర్గా ఉంది. థర్డ్ రో ఇది చూసుకోవచ్చు. ఒకసారి స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. సీల్ టైర్ అయితే ఉందండి, అన్యూజ్డ్. నేను నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పాను, ఎప్పుడైనా నేను కొంచెం తక్కువే చెప్తాను. అడుగులు భయ్యా. లాక్స్ కూడా చూసుకోవచ్చు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, మొత్తం క్లియర్గా ఉంది బండి. చూసుకోవచ్చండి. ఫ్రంట్ పొజిషన్ కూడా మొత్తం ఒరిజినల్, కంపెనీ స్కెచ్ మార్కింగ్తో సహా ఒరిజినల్గా అలాగే ఉంది. రేంజ్ కూడా పెట్టలేదు ఎక్కడ. ఏబిఎస్ చూసుకోవచ్చు. ఇంజన్ కూడా సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. టయోటా ఇంజన్ గురించి అయితే చూడాల్సిన అవసరం అయితే ఏమి ఉండదండి, పర్ఫెక్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. బానెట్ కూడా చూసుకోవచ్చు, సీల్డ్, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. మదగర భయ్యా थोड़ा पास में ठीक है। ఓకే సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ పూరా గాడి ఆరేనా? ఓకే సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించారండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. టయోటా ఇన్నోవా క్రిస్టా వెహికల్ అండి, two point four V version, two thousand sixteen model, first owner vehicle అండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఒక సెవెంటీ పర్సెంట్ అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే సీల్ టైర్ అయితే ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, కేవలం నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఎయిట్ సీటర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా ఈ బండి కాస్ట్ వచ్చేసి పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. పన్నెండు లక్షల ఇరవై ఐదు వేలు అండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. నా దగ్గర మొత్తం మూడు క్రిస్టాలు అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి two thousand sixteen V version, eight seater, నలభై ఎనిమిది వేలు తిరిగింది. ఇంకొకటి two point four Z two thousand seventeen model, అది ముప్పై మూడు వేలు తిరిగింది. ఇంకొక బండి వచ్చేసి two thousand nineteen model, two point four V version, seven seater vehicle, అది వచ్చేసి డెబ్బై ఐదు వేలు తిరిగింది. గోల్డెన్ బ్రౌన్స్ కలర్ అండి. ఈ బండి వి వర్షన్ రెండు కూడా golden bronze colour. Two point four Z మాత్రం గ్రే కలర్ అండి. ఓకే సార్, బండ్ల లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. వెహికల్స్ మాత్రం ఫస్ట్ క్లాస్ కంటే ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. Okay sir, thank you.